నెలకు వచ్చేటప్పటికి మా చేతిలో 30 నుంచి 35 వేలు నువ్వు చేతిలో పెట్టాలి మాకు కంపల్సరీ. ఆల్రెడీ నాకు ఇంటి సమస్య తీరింది. భారతి ఇంట్లో మెయింటెనెన్స్ మొత్తం చూసుకుంటాను, అన్ని మా అత్తగారాల్లో మేము కట్టుకుంటాం, మీకు ఇబ్బంది లేదని ఇక్కడ నుంచి బయటికి వెళ్దామని ఒక డెసిషన్ తీసుకున్నాం. కుటుంబం అండతో మేము ముందుకు వెళ్తాం. హాయ్ అండి, welcome to Subbu Bharathi official. ఎలా ఉన్నారు అందరు, బాగున్నారా? ఈ చాలా వీడియో చూసారు నాయి, అందరు సపోర్ట్ చేస్తున్నారు. అది ఈ వీడియో మాత్రం చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో నాకు. ఎందుకంటే గత వీడియోస్ అంటే ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కనుక ఈ వీడియో ఒకవేళ మా పాత వీడియోస్ చూడండి, ఏంటనేది అర్థమవుతుంది అనమాట. నేను యూట్యూబ్లో ఎందుకు హెల్ప్ అడుగుతున్నానంటే, నేను ఆల్రెడీ నాకు ఇంటి సమస్య తీరింది. అంటే అక్కడెక్కడ తెచ్చేసి మొత్తం మీద ఎలా అయితానో డాక్యుమెంట్స్ ఒక వారం 10 రోజుల్లో మన చేతిలో వచ్చేస్తాయి అనమాట. అయితే ఇక్కడ తర్వాత సమస్య ఏంటంటే మళ్ళీ ఇంకా కొంచెం ఇబ్బందులు ఉన్నాయి మనకి కట్టవలసినవి గట్టని. అయితే మా అక్కలు, మా అమ్మ, అలాగే మా అత్తగారు వాళ్ళు అందరూ కూర్చొని మాట్లాడుకున్నారన్నమాట నిన్న వచ్చి. అయితే ఇక్కడ ఎలాగ అయిపోదు, అదే ఇంకా ఎలా వదిలేయద్దు, ఎలాగో బయటపడ్డాం కాబట్టి ఇక్కడ నుంచి ఏదైనా గట్టిగా ప్రయత్నం అయితే చేయాలి అందరు కలిపి అన్నట్టుగా చెప్పడం జరిగింది, మాట్లాడడం జరిగింది. అయితే ఏం చేయాలంటే నన్ను అయితే చెప్పారు, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, పడుకుంటే పడుకో, లేకపోతే లేదు, తింటే తింటే మాకు సంబంధం లేదు, నెలకు వచ్చేటప్పటికి మా చేతిలో 30 నుంచి 35 వేలు నువ్వు చేతిలో పెట్టాలి మాకు కంపల్సరీ, లేదా రోజుకి 1000 నుంచి 1100 1200 కంపల్సరీ మాకు ఇవ్వాల్సిందంటే నేను ఓకే చెప్పాను. అవన్నీ చేయాలంటే కొంచెం ఇక్కడ ప్రజెంట్ వాచ్మెన్ ఉన్నాం కాబట్టి మాకు నెలకి 25 వస్తుంది, అది సెట్ అవిలా అంతలేదు. కొంచెం ఇక్కడ నుంచి బయటికి వెళ్దామని ఒక డెసిషన్ తీసుకున్నాం మేము. రూమ్ తీసుకోవడం, అలాగే ఆ రూమ్ రెంట్ కూడా మా అత్తగారు కడతాన్నారు, మా అత్తగారు వాళ్ళు రూమ్ రెంట్ మేము కట్టుకుంటాం. ఆ తర్వాత ఇంట్లో మెయింటెనెన్స్ మొత్తం నేను చూసుకుంటాను బావ అని చెప్పేసి భారతి హామీ ఇచ్చింది. ఇంట్లో ఏమైతే ఖర్చు అవుతుందో పిల్లలకి అన్ని చూసుకుంటాను అన్నది. అలాగే నేను వచ్చి ఖచ్చితంగా నెల వచ్చేటప్పటికి 35,000 గ్యారంటీగా మక్కాలు చేతులు ఎడితే వాళ్ళు ఏదో చేస్తున్నారు. అయితే నేను కూడా అన్నాను, మరి ఏం చేస్తారంటే ఏదో వడ్డీ కడుతూ అన్నారు. వడ్డీ కట్ట కాదు, మళ్ళీ అదే ప్రాసెస్ అవుద్ది, మళ్ళీ వడ్డీకి వడ్డీకి అయిపోద్ది. అలా కాదు, నేను ఎలాగో మన ఇంటి డాక్యుమెంట్స్ వస్తున్నాయి కాబట్టి ఒక హెల్ప్ అడుగుతాను నేను, అందులో మనం తప్పేం చేస్తలేదు, ఏదో మనం డాక్యుమెంట్స్ ఉన్నాయి కాబట్టి డాక్యుమెంట్స్ పెట్టి ఇంట్రెస్ట్ లేకుండా మాత్రం నాకు కంపల్సరీ కావాలండి. ఎవరైనా సాయం చేసే వాళ్ళు ఉంటే కంపల్సరీ, అంటే మీ ఇది ఏదో డిమాండ్ గట్రా కాదు, అదే అంటారు ఏమంటారు, ఏమైనా మళ్ళీ తప్పుగా ఏమనుకోవద్దు. కంపల్సరీ ఎవరైనా ముందుకు వచ్చి మేము చేస్తామంటే కనుక మీకు కంపల్సరీ నెల వచ్చేటప్పటికి 35,000 మీ చేతిలో పెడతాం. అలాగే డాక్యుమెంట్స్ కూడా మీకు తనఖా రాపిస్తాం అన్నమాట 3 సంవత్సరాలకి.
3 సంవత్సరాలు అంటే 36 నెలలు 35,000 చొప్పున కడతాం. అది ఇంట్రెస్ట్ అవుతుంది, ఇంట్రెస్ట్ లేకపోతే సాయం చేశారు అనుకో అని మీరు ఏమని అనుకోండి, అది 12 లక్షలు ఏమో సుమారు ఎంత లెక్క వేసుకున్నాను నేను అవుతుంది. మేమైతే ఆ రకంగా కడదామని డిసైడ్ అయ్యి మొత్తం అందరూ కుటుంబం అందరూ కలిసి. అలాగే మా అమ్మగారు కూడా నేను దీంతోనే కాదు, ఇంకా మా అమ్మగారు కూడా నేను కూడా వచ్చి హైదరాబాద్ వచ్చి ఏదో ఒకటి చేస్తాను అక్కడ నేను అన్నారు. అదే మా అక్కలు కూడా ఒకవేళ మంత్లీ మంత్లీ అమౌంట్ ఇబ్బంది అయినా కానీ, అంటే ప్రతి నెల ఒకలా ఉండదు కదా, ఒక నెల ఎక్స్ట్రా అవుతుంది, ఒక నెల తక్కువ వస్తుంది. ఏమన్నా సరిపోతే అవి మేము కూడా నీకు వేసి కడతాం. అలాగే మేము కూడా నీ కోసం ప్రత్యేకించి మా ఇద్దరు అక్కలు కలిపి ఒక సీట్ అయితే ఒక 5 లక్షల సీట్ కలుపుకుంటాం. మొత్తం మీద ఒక 2 నుంచి 3 సంవత్సరాల్లో నీకు మొత్తం అంతా క్లియర్ అయిపోద్ది. బాకీలన్నీ ఇప్పుడు ఇవ్వాల్సిన కూడా ఇద్దాం, సెటిల్మెంట్ చేద్దాం, మాట్లాడదాం అన్నట్టుగా ఒక డిసిజన్ అయితే తీసుకున్నాం. ఈసారి నుంచి గట్టిగా చేద్దాం అన్నట్టుగా, అంటే కుటుంబం అంతా ఒకటై నా గురించి ముందుకు వచ్చారండి. నిజంగా చాలా చాలా సంతోషం. మొన్నే అందరూ ఒకటయ్యారు, ఇప్పుడైతే వదలలేదు, ఖచ్చితంగా అందరు కూర్చోబెట్టిన మా ఇద్దరిని మాట్లాడారు అనమాట. ఇక్కడ నుంచి అయిపోయింది, మీరు ఈ 25,000తోనే ఉంటే అలా ఇంట్లో సరిపోద్ది, ఆ రకంగా కాదు, కష్టపడదాం అందరు కలిపి, మీకు కూడా సాయం చేస్తాం. అలాగే మీరు కూడా మెయిన్ ఇంపార్టెంట్ మీరు కాబట్టి మీరు చేయండి. అలా భారతి ఇంట్లో మెయింటెనెన్స్ మొత్తం చూసుకుంటా అన్నది, అంటే పిల్లలతో కొంచెం ఎక్కువనే ఉంటుంది తెలిసి కోచింగ్ పెడతాను కాబట్టి అది ఎలా చేస్తానో ఇల్లు చేసుకుంటానో అన్నది. అలాగే రూము, చిన్న రూము రెంట్ తీసుకుని ఒక 5-6 ఏళ్ళు అవన్నీ మా అత్తగారాల్లో మేము కట్టుకుంటాం, మీకు ఇబ్బంది లేదన్నారన్నమాట. అలా అయితే సపోర్ట్ అయితే వచ్చింది. ఒక కుటుంబం అండతో మేము ముందుకు వెళ్తున్నాం అనమాట. నాకు మీరే ఒక వీడియో చూసిన వాళ్ళు షేర్ చేయండి ప్లీజ్. ఈ వీడియో మాత్రం ఏమనుకోవద్దు, నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎక్కువసేపు చూడండి చివరి వరకు. అలాగే వీలైన మట్టికి షేర్ చేస్తే నాకు హెల్ప్ చేసే వాళ్ళు అవుతారు. అలాగే ఎవరైనా ఉన్న వాళ్ళు డబ్బులు ఇచ్చి స్తోమత ఉన్న వాళ్ళు హెల్ప్ చేస్తారు. అది కూడా డాక్యుమెంట్స్ పెట్టి తనఖా రిజిస్ట్రేషన్ చేసి, నా ఇంటి ప్రాపర్టీ వచ్చి 18 లక్షలకు వస్తుంది, 18 నుంచి 20. అంటే నేను 15 లక్షలు ఎందుకంటే అర్జెంటు మీదకి వచ్చేసింది, 15 కానీ ఇచ్చేస్తాను అనమాట. గ్యారెంటీగా చూసుకోవచ్చు కూడా ఎవరైనా వచ్చి. ఇది ఒక హెల్ప్ అంతే నాకు, ఇంట్రెస్ట్ లేకుండా అయితే చేయగలం. ఇది మళ్ళీ వడ్డీకి తెచ్చి మళ్ళీ వడ్డీలు కట్టి చేయాలంటే మళ్ళీ అదే రిపీట్ అవుతుంది అనమాట. బయట ఇచ్చే వాళ్ళు ఉన్నారు నాకు అడిగితే ఇప్పుడు డాక్యుమెంట్స్ పెట్టి, కాకపోతే ఆ రకంగా అవుతలేదన్నమాట. అది ఆలోచిస్తే అవును కదా, మళ్ళీ అదే తీరుగా అవుతుంది, మళ్ళీ వడ్డీకి అయిపోద్ది చేసిందంతా అన్నట్టుగా. ముందు ఇందులోంచి ఈ ఇబ్బందులోంచి బయటకంటూ పడితే, ఇంకోటండి ఇల్లు అమ్మడానికి మా అక్కలు మెయిన్ చాలా బాధపడుతున్నారు అనమాట. మా అమ్మకి మళ్ళీ ఏముండదు ఉండాలంటే అన్నట్టుగా ఈ రకంగా అనుకున్నారు. వాళ్ళు కూడా ఒకవేళ ఈ సాయం అందకపోయినా వాళ్ళు 10 లక్షలు సీట్ వేద్దాం, ఒకవేళ నేనే అంటున్నాను, ఇది యూట్యూబ్ లో అడుగుతాను నేను, ఎవరైనా ముందుకు వచ్చి సాయం చేసి వాళ్ళు ఉండొచ్చేమో. ఒకవేళ ఉత్తినే కాదు కదా, మనం ఉత్తినే మీరు ఇవ్వనని అడుగుతలేదు నేను, మళ్ళీ వేరే వెళ్ళిపోద్ది, ఇది ఉత్తినే కాదు నాకు, నా డాక్యుమెంట్స్ నా ఇంటి కాగితాలు మీ దగ్గర పెడతాం. అలాగే 10 లక్షలు అంటే తక్కువలో తక్కువ 10 లక్షలు, ఇంకా ఓ 11 12 ఎవరన్నా సాయం చేసినా పర్లేదు. ఈ వీడియో మాత్రం మీరు ఖచ్చితంగా షేర్ చేస్తారని, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇందులో తప్పుగా ఏమీ కాదు. నా ఆస్తి, నా ఉన్న ఆస్తి 18 లక్షలు, పోనీ 15 అనుకోండి, 15 లక్షల ఆస్తి మీ చేతిలో పెట్టి తనఖా రాయించి 3 సంవత్సరాలు గ్యారంటీ, నెలకు 35,000 చొప్పున ఖచ్చితంగా కట్టేస్తాం. ఒక ఎవరైనా సాయం చేసే వాళ్ళు ఉంటే కనుక చేసి కొంచెం సాయం చేస్తారని అనుకుంటున్నాను నేను. మరి ఇంకా ఏమన్నా తప్పులు ఏమంటే క్షమించండి. ఈ విషయంలో ఏమన్నా తప్పుగా పెడితే కనుక, ఎందుకంటే ఈ మధ్య ఇదే యూట్యూబ్లో బాగా డబ్బులు అడుగుతున్నారు గట్రా వస్తుందన్నమాట. మేమైతే ఇంటికైతే పెట్టి మొత్తం నేను, మా కుటుంబం మొత్తం, మా అక్కలతో సుద్దా, అలాగే మా అత్తగారు సుద్దా అందరూ సంతకం పెడతాం. అందరూ రెడీగా ఉన్నారు పెట్టడానికి. మీ హెల్ప్ చేస్తే కనుక ప్లీజ్ అండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే మీరు కూడా ఈ ఛానల్ ద్వారా నాకు ఎంతో కొంత నెలకి కనీసం ఒక 5,000, ఒక 6,000 ఇన్కమ్ వచ్చినా మాకు ఇంట్లో మెయింటెనెన్స్ ఏదో అవుతుంది అనమాట. అలాగే నేను కూడా కష్టపడదాం అనుకుంటున్నాను. అలాగే అక్కలు ఒక బండి కొందాం నన్ను ఖాళీ టైంలో, అది ఏదైనా చూసుకుని, లేకపోతే ఖాళీ టైంలో ఖచ్చితంగా ఊబర్ అనో లేకపోతే ఓలా అన్ని చేద్దు కానీ ఎలా అవుతుందో మన ఇష్టం మరి. అంటే ఒక బండి అయితే కావాలి కదంటే అప్పుడు ఒక 20,000 కట్టి నేను ఇప్పిస్తాను మా అక్కలు అన్నారు. ఆ ఈఎంఐ కూడా మేమే కట్టుకుంటాం, నువ్వైతే ఖచ్చితంగా 35,000 నా చేతిలో పెట్టు, అది ఖచ్చితంగా అవుతుంది అన్నారు అనమాట. ప్లీజ్ మరి ఏమైనా తప్పులుంటే క్షమించండి. వీడియో వీలైనంత మట్టుకు కొంచెం షేర్ చేస్తారని, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని అందరినీ కోరుకుంటున్నాను నేను. చాలా thanks అండి, ప్రతి వీడియో సపోర్ట్ చేస్తున్నారు. Please thank you, bye అండి అందరికి కూడా.